Hi friends, welcome to Kodam talks. నేను మీ బాల్. రాజకీయ నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తూ న్యాయస్థానాల యొక్కటువంటి విలువైన సమయాలను వృధా చేస్తూ ఒకరిపై ఒకరు పరువు నష్టాలు దావాలు వేసుకోవడాలు, తిట్టడాలు ఇవి చేస్తూ ఉన్నారే తప్ప ప్రజల యొక్క సమస్యలు, రైతుల యొక్క యూరియా సమస్యలు, హైదరాబాద్లో కొట్టుకుపోతున్నటువంటి సమస్యలు, అలాగే యువతకు ఇవ్వాల్సిన రీ ఫీజు రీయింబర్స్మెంటు, కాలేజీలు మూతపడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వాలకు ఇంత చీమ కుట్టినట్టు కూడా లేదు. నిజానికి దీనివల్ల ఈరోజు కాలేజీలు బంద్ పడితే మన దేశ భవిష్యత్తే కాదు, మన తెలంగాణ భవిష్యత్తు కూడా జీరో అవుతుంది. దీనికి ముఖ్య కారణము ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధి విధానాలే కారణం. కాబట్టి ముందుగా ఆ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించి పిల్లల భవిష్యత్తును కాపాడినట్టయితే వాళ్ళ యొక్క దేశ భవిష్యత్తును కాపాడినట్టే అని ముఖ్యమంత్రికి ఈ యొక్క ప్రజల విన్నపం చేస్తున్నారు. Thank you very much.